విజయోన్ముఖ వ్యక్తిత్వాన్ని సాధించడం ఎలా? ఇది ఒక ప్రశ్న. వ్యక్తిత్వంలోనే విజయమనే విత్తనం నిగూఢంగా ఉంటుంది. వ్యక్తిత్వాన్ని సరిదిద్దుకుంటే విజయ బీజం సృష్టించబడుతుంది. మంచి వ్యక్తిత్వానికి వ్యక్తిగత లక్ష్యాలు ఉండాలి. పరిస్థితుల్ని అర్థం చేసుకోగలగాలి. సాధించడానికి, అర్థం చేసుకోవడానికి అవసరమైన ప్రవర్తన, దృక్పథం ఉండాలి. విజయాన్ని సాధించే శక్తి ఉన్న వ్యక్తిత్వానికి 7 లక్షణాలు అవసరమని మ్యాక్స్వెల్ మాస్ చెప్పారు. మొట్టమొదటిది సెన్స్ ఆఫ్ డైరెక్షన్, అదే లక్ష్యం. సైకిల్ తొక్కేవాడు ముందున్న దారివైపు చూస్తున్నంతసేపు ముందుకు వెళ్ళగలడు. అలా చూడకపోతే రింగులు తిరుగుతూ కిందకు పడిపోతాడు. లక్ష్యంతో పనిచేయడం వల్ల కలిగే ప్రయోజనం అదే. ఇక రెండవది అవగాహన, అండర్స్టాండింగ్. ఇతరులను, పరిస్థితుల్ని అర్థం చేసుకోగలగడం. ఇతరుల దృష్టితో పరిస్థితుల్ని చూడడం. అభిప్రాయాలతో సంబంధం లేకుండా సత్యాన్ని చూడగలగడం. మూడవది కరేజ్, ధైర్యం. ఎదురించి పోరాడేవాడే విజయుడు. ముళ్లకొమ్మను మెల్లగా తాకితే గుచ్చుకుంటుంది, గట్టిగా పట్టుకుంటే ముళ్ళు వంగిపోతాయి. బతకాలంటే ప్రతిరోజు ధైర్యం చూపాలి. అన్ని విషయాలు ఆలోచించండి, కానీ ధైర్యంగా పనిలోకి దూకండి. తప్పులు జరగచ్చు, తప్పులు జరుగుతాయని దూకడం మానద్దు. దూకితే మీకు అంతవరకు కనిపించని మార్గాలు కనిపిస్తాయి. మీలో నిగూఢంగా ఉన్న శక్తి కూడా మీరు దూకిన తర్వాతనే మీకు తెలుస్తుంది. పరిస్థితులన్నీ సజావుగా మారినప్పుడే నేను ఈ పని చేస్తాను అనుకోవడం తప్పు. అది ఎప్పటికీ జరగదు. అలా ఎదురు చూస్తే మీరు ఉన్న చోటనే ఎప్పటికీ ఉంటారు. చిన్న చిన్న విషయాల్లో కూడా ధైర్యాన్ని ప్రదర్శించండి. నాలుగవది పరోపకార గుణం, చారిటీ. మీకు ముఖ్యమైన వ్యక్తి మీరే కాదు, ఇతరులు కూడా మీకు అంతే ముఖ్యం. ఇతరులు మీకు అవసరం లేదంటే మీకు మీరు అవసరం లేదని అర్థం. ఇతరుల మీద విశ్వాసం లేదంటే మీ మీద మీకు విశ్వాసం లేదని అర్థం. ఇతరులను ఎప్పటికీ నిందించకండి. ఇతరులే నిజమైన పరిసరాలు, ఇతరులే సత్యం. ఇతరులను గూర్చి మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకోండి. ఇతరులు ముఖ్యమని భావించి వాళ్ళని అలాగే ట్రీట్ చేయండి. How can I help him అనే ఆలోచనతో పరిచయాలను పెంచుకోండి. ఇతరులను నువ్వు ప్రమోట్ చేస్తే ఇతరులు నిన్ను ప్రమోట్ చేస్తారు. ఇంకా ముఖ్యమైనది ఆత్మగౌరవం, సెల్ఫ్ ఎస్టీమ్. నీ మీద నీకు మంచి అభిప్రాయం ఉండాలి. నువ్వు ఉపయోగించుకోలేని శక్తులెన్నో నీలో ఉన్నాయి. నీకున్న DNA ఇంకెవరికీ లేదు. నీ మీద నీకు అపనమ్మకం వద్దు. నేను పనికిరాను, I can't do it అనే మనోభావం మహాప్రమాదకారి. ఈ భావాన్ని తీసివేయడానికి అనేక మార్గాలున్నాయి. మంచి బట్టలు వేసుకోండి, మంచి ఆభరణాలు ధరించండి, ఏదైనా చేసి మీ మీద మీకు గౌరవాన్ని పెంచుకోండి. పనికిమాలిన వ్యక్తిననే భావాన్ని మీలో నుంచి పూర్తిగా పారద్రోలండి. నువ్వు తక్కువవాడివేం కాదు. నువ్వు ఇతరులను మెచ్చుకుంటే నీ మీద నీకు గౌరవం పెరుగుతుంది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవారికి చెప్పే పరిష్కార మార్గం ఏంటంటే అందరినీ పలకరించుకుంటూ పోండి, అందరికీ షేక్ హ్యాండ్స్ ఇచ్చుకుంటూ పోండి. మీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పోయి మీ మీద మీకు గౌరవం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
విజయం వల్ల నమ్మకం, నమ్మకం వల్ల విజయం కలుగుతాయి. సక్సెస్ బ్రీడ్స్ సక్సెస్ అంటారు కదండి. చిన్న చిన్న విజయాలు సాధిస్తూ కొద్ది కొద్దిగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుకుంటూ పోవచ్చు. గత అపజయాల్ని మర్చిపోయి గత విజయాల్ని గుర్తు తెచ్చుకుంటూ చిన్నదైనా పర్వాలేదండోయ్ పని చెయ్యండి. చేసిన తప్పుల్ని, పొందిన అపజయాల్ని నేర్చుకునే సాధనాలుగా మలచుకోండి. గతంలోని విజయాల్ని మనసుపై ముద్రించుకోండి. ప్రతివారికి ఏదో సమయంలో ఏదో విజయం కలిగే ఉంటుంది. అట్టి విజయాల వల్ల మీకు కలిగిన మంచి ఫీలింగ్స్ని అనేకసార్లు గుర్తుకు తెచ్చుకోండి. రీప్లే. మీరు గతంలో ధైర్యంగా చేసిన పనుల్ని గుర్తుకు తెచ్చుకుంటే మీరు గొప్ప ధైర్యవంతులవుతారు. ఇంకా ఆఖరిది, అన్నిటికంటే ముఖ్యమైనది, తనను తాను ఆమోదించుకోవడం, సెల్ఫ్ యాక్సెప్టెన్స్. తన అసలు స్వరూపాన్ని వ్యక్తపరచడమే వ్యక్తిత్వం. వేరే వారి స్వరూపాన్ని నువ్వు వ్యక్తం చేయడానికి ప్రయత్నించొద్దు. కపటం వద్దు. నీకు నువ్వుగా ఉంటూ నీ శక్తిని వ్యక్తీకరించు. నిన్ను నువ్వు గుర్తించుకో, నిన్ను నువ్వు ద్వేషించుకోవద్దు. వ్యక్తిత్వం అనే పదంలో స్వయం వ్యక్తత్వం, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ అనే మాటలున్నాయి. నిన్ను నువ్వు వ్యక్తీకరించుకునే ప్రయత్నం చేస్తే అనంతమైన శక్తి కలుగుతుంది. ఇతరులను నువ్వు వ్యక్తీకరించాలని ప్రయత్నిస్తే నీలో నిక్షిప్తమై ఉన్న శక్తి కూడా తరిగిపోతుంది. ఎన్ని తప్పులు గతంలో నువ్వు చేసినా, నీ రూపం ఎంత అనాకారిగా ఉన్నా నీ గొప్పతనం బయటపడుతుంది. మనల్ని మనం వ్యక్తీకరించుకోవడానికి మనం ఒక సాధనంగా ఉపయోగించే అలవాట్లు, ఆలోచనలు, కౌశలాల సముదాయమే వ్యక్తిత్వం. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక విషయాన్ని బలంగా నమ్మితే అది మీ జీవితంలోకి రాకమానదు అంటారు చార్లెస్ పెడాక్.